మనకి రాబోయే ఈ నెల ఇరవై ఏడో తారీఖున మనకి గణేష్ చతుర్థి స్టార్ట్ అవుతుంది. తొమ్మిది రోజుల పాటు మనం ఈ యొక్క మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మన గణేశుడి విగ్రహాలు పెట్టుకుని భక్తులు చాలా శ్రద్ధగా పూజలు చేస్తూ ఉంటారు. దాని సందర్భంగా పోలీసు వారి ప్రభుత్వం తరఫున, పోలీసు వారి తరఫున కొన్ని నిబంధనలు పాటించవలసిందిగా ఈ ఉత్సవ కమిటీ వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసి అందరికీ దానికి యొక్క నియమ నిబంధనలు వినిపించాం అందరికీ. ఆ నియమ నిబంధనలు అనేవి కొత్త ఏం కాదు, అన్నీ కూడా ఇప్పుడు మనం పాటించే. అయితే ఒకసారి మరొకసారి గుర్తు చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని మీ సందర్ మీ సమక్షంలో ఏర్పాటు చేసాం. దానిలో భాగంగా ముఖ్యంగా కొన్ని విషయాలు, వీటిలో అనుమ అనుమతి అనేది వెబ్ వెబ్ ద్వారా, యాప్ ద్వారా, లేదా డైరెక్ట్గా మా పోలీస్ స్టేషన్కి వచ్చినా మేము అవన్నీ పత్రాలు ఫిలప్ చేసి మేము వారికి అనుమతి ఇస్తాము. ఇదంతా కూడా ఎక్కడా కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే రూపాయి కూడా ఫీజు కట్టక్కర్లేదు, ఎవరికి డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఫ్రీ. ఇదంతా కూడా అనుమతులకి సంబంధించి అన్నీ కూడా ఆ అనుమతులు తీసుకోకుండా ఎక్కడ కూడా పబ్లిక్ ప్లేస్లో పెట్టడానికి లేదు. ఒకవేళ ఏదన్నా ప్రైవేట్ స్థలంలో తీసుకున్నట్లయితే ఆ యజమాని యొక్క పర్మిషన్ తీసుకోవాలా, ఆ పత్రం ఉండాలి. అదేవిధంగా మన గవర్నమెంట్ స్థలంలో పడితే ఆయా శాఖల యొక్క సంబంధించిన అనుమతి పత్రం కంపల్సరీగా వాళ్ళు ఉండాలి. దాన్ని దాన్ని తీసుకున్న తర్వాతే మీరు దానికి వాళ్ళు ఏర్పాటుకి అనుమతి పత్రం సమర్పించవలసి ఉంటుంది. దా ఈ సందర్భంగా ఏంటంటే మనం మండపం దగ్గర ఒక రెండు సీ మినిమం రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోమని సూచిస్తున్నాం. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా మండపం దగ్గర మాతో పాటు ప్రతిరోజు నైటు కంపల్సరీగా అక్కడ కాపలా ఉండే విధంగా వాళ్ళ కమిటీ మెంబర్లని అడుగుతున్నాం. వాళ్ళ సహకారంతో వాళ్ళు ఉండాలి, అవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఏ చిన్నది మిస్ అయినా, ఏ చిన్నది డ్యామేజ్ అయినా కానీ అది కొంచెం మతపర మనకి ఉన్న మన మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంటాయి. కాబట్టి అటువంటి అవకాశం లేకుండా సీసీ కెమెరాలతోనూ మరియు అక్కడ రాత్రిపూట కాపలా ఉండే విధంగా ఒక వాటి పెట్టుకున్నాం. రెండోది, తొమ్మిది రోజుల లోపు నిమజ్జనం జరగాలని, ఆ నిమజ్జనానికి కూడా ఎటువంటి డీజేలకి అనుమతి లేదు. ఊరేగింపులో చక్కగా భక్తి పాటలతో తీసుకుని మామూలు లౌడ్ స్పీకర్లు పెట్టుకుని వెళ్ళొచ్చు, మేళతాళాలతో వెళ్ళొచ్చు.
మన ఆ విధంగా చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకూడదు. చిన్నపిల్లలు ఉన్నట్టయితే ఓన్లీ గ్రామ పొలిమేర పొలిమేరల వరకే ఉండాలి. అదేవిధంగా నిమజ్జనం దగ్గరికి పిల్లల్ని, వృద్ధుల్ని మాత్రం తీసుకెళ్ళకోకుండా వెళ్ళాలి. నిమజ్జనం చేసేటప్పుడు కూడా మనం అక్కడ మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. రెవెన్యూ వాళ్ళ సహకారంతో అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. బ్యారికేడ్స్ కట్టించడం, లౌడ్ స్పీకర్ పెట్టించడం, లైటింగ్ పెట్టించడం ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ ఆ నిమజ్జనం విగ్రహాన్ని నిమజ్జనం చేసినప్పుడు మన పోలవరం కెనాల్ కానీ ఏలూరు కెనాల్ కానీ చాలా ప్రవాహంతో ఉన్నది, చాలా ప్రమాదం. అక్కడ ఆ ఓన్లీ త్రీ ఫోర్ మెంబర్స్ మాత్రమే ఏర్పాటు చేసే విధంగా మేము పెడుతున్నాం. వీలైతే అక్కడ ఒక క్రెయిన్ కూడా మనం ఎవరినన్నా అడిగి పెట్టించడం జరుగుద్ది. క్రెయిన్తో నిమజ్జనం చేసే విధంగా ఏర్పాటు చేస్తాం. అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, ఎవరు ప్రాణహాని జరగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మాకు ప్రజల నుంచి కూడా సహకారం ఉంటే మేము చాలా బాగా చేస్తాం అని మీకు హామీ ఇస్తున్నాను. ఈ ఈ తొమ్మిది రోజులు కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనకి గ్రామానికి మనకి మంచి పేరు వచ్చే విధంగా ఎవ ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా జరుపుకోవాలని ఈ సందర్భంగా భక్తుల్ని మేము కోరుకుంటున్నాం.
సార్లు పోలీసులు ఈసారి కఠినంగా ఉండే అవకాశాలు ఉన్నాయి
ఈసారి అన్ని శాఖల యొక్క సహకారం తీసుకుంటూ కొంతవరకు మేము ప్రజల సహకారం కూడా తీసుకోవాలని వారం రోజుల ముందే విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డీజేలు ఏర్పాటు చేసే ఇచ్చే వాళ్ళ మీద కూడా మేము కేసులు నమోదు చేయబోతున్నాం. వాళ్ళు దానివల్ల వాళ్ళు చాలా నష్టపోతారు. మేము వాటిని స్వాధీనపరచుకుంటాం. వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయడం జరుగుద్ది. అదేవిధంగా డీజేలు వద్దన్నా పెట్టినటువంటి కమిటీ మెంబర్స్ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దా అది దానివల్ల చిన్నపిల్లలకి, వృద్ధులకి, మన కొన్ని రో కొన్ని డిసీజ్తో బాధపడే వాళ్ళకి చాలా ప్రమాదం. తెలియని మన అంటే వెంటనే తెలియని డ్యామేజ్ జరుగుతుంది. కావున మనం దాన్ని అది ఆపుతున్నాము. కావాలంటే మనం my speaker my mic పెట్టుకోవచ్చు, మైక్ పెట్టుకోవచ్చు. దానిలో మనం మన స్పీకర్తో వాడుకోవచ్చు. అవన్నీ ఆ వాటికి అనుమతి ఉంటుంది, ఇస్తాం. మేము ఇచ్చే అనుమతి కూడా ఓన్లీ లౌడ్ స్పీకర్లకే, మేము బయట దీనికి ఇవ్వం. అదే మండపంలో అయితే బాక్సులకి ఇస్తాం. ఓన్లీ దానికి ఒక ఐదు డెసిబుల్స్ సౌండ్ ఉన్న బాక్సులకి మాత్రమే మేము అనుమతిస్తాం. అంతకుమించి రోడ్డు మీద మాత్రం డీజే బాక్సులకి అనుమతి లేదు. అది లేదంటే ఇక ఒకవేళ ఎవరైనా పెడితే చర్య తీసుకోవడం అంతే.
సార్. అదేవిధంగా.
తొమ్మిది మ్యాక్సిమం అని ఇందాక ఆల్రెడీ చెప్పాము. తొమ్మిది మ్యాక్సిమం అంటే అంతకన్నా మించి మాత్రం మేము మా దగ్గర క్రెయిన్ కూడా ఉంటుంది. ఇమీడియట్గా క్రెయిన్తో మేము లిఫ్ట్ చేసుకుని మా బండిలో పెట్టి తీసుకెళ్ళిపోతాం. దానిలో ఎటువంటిది లేదు. ఆటో అది అందుకని ముందుగానే కమిటీ వాళ్ళతో మేము అంగీకార పత్రం రాయించుకుంటాం. దాంట్లో నిబంధనలోనే ఉంది, వాళ్ళు సంతకాలు పెడతారు. వాళ్ళు ఏదన్నా దాంట్లో తేడా వస్తే వాళ్ళే బాధ్యత.